ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారు అంటే,
ఇక ఈరోజు బాబా గారు ఏం చెప్పబోతున్నారు అని అంటే కనుక, బిడ్డ,
నీ పాపాలు కడతీరిపోయి 7 జన్మల అదృష్టం పట్టాలి అంటే నువ్వు వెంటనే ఈ శనివారం నాడు ఆ శనీశ్వరుని తాకు తల్లి.
శని భగవానుడు చెప్పినట్టుగా నడుచుకోవాలి. అప్పుడే ఆయన అనుగ్రహం నీకు దొరుకుతుంది. లేకపోతే ఆయన ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది బిడ్డ. అలాగే తప్పకుండా ఈరోజు నువ్వు ఉప్పుతో ఇలా చేసి తీరావంటే కష్టమో నష్టమో, లాభమో నష్టమో, ఉప్పుతో ఈ విధంగా నువ్వు ఈరోజు ఖచ్చితంగా చేసి తీరాలని సాక్షాత్తు శని భగవంతుల వారే తీర్పుని ఇచ్చారు. ఎందుకంటే ఎంతకాలం కూడా నువ్వు ఏవైతే కన్నీళ్ళు, బాధలు, అగచాట్లు, అవమానాలు, అవహేళనలు అన్నీ ఎదుర్కొన్నావో అవన్నింటినీ కూడాను తొలగించుకోవటానికి అద్భుత ఇక్కడ శని భగవానుడు చెప్పినట్టు నడుచుకున్నావు అంటే, ఇలా చేసావు అంటే, ఆచరణలో పెట్టావు అంటే నీ జీవితం అద్భుతంగా మారుతుంది. ఈ శని త్రయోదశి ముందు జీవితం ఒకలా ఉంటే ఈ శని త్రయోదశి తర్వాత నీ జీవితం ఒకలా మారిపోతుంది. కుబేరయోగం పట్టబోతుంది, రాజయోగం పట్టబోతుంది. ఇదంతా కూడా నిజంగా వదులుకున్నావు అని అంటే నీ అంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరు బిడ్డ. అలాగే నువ్వు తెలుసో తెలియకో ఒక అతిపెద్ద తప్పు కూడా చేస్తున్నావు. ఆ తప్పు వల్ల నీ జీవితంలో చాలా చాలా నష్టపోతున్నావు. ఆ తప్పు ఏంటో కూడా నువ్వు తెలుసుకొని తీరాలి. ఇంకా ఎన్నో ఈరోజు శని భగవానుడు నీతో చెప్పాలని శని త్రయోదశి రోజు పరుగు పరుగున పని కట్టుకొని మరీ వచ్చాడు. ప్రపంచంలో ఎంతమంది భక్తులు ఉండగా, సాయి బిడ్డలు ఉండగా, శని భగవానుడు భక్తులు ఉండగా, ఇది నీ కంట మాత్రమే, నీ చెవిన మాత్రమే పడింది అంటే ఇక్కడ నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఇది నీకోసం మాత్రమే తీసుకువచ్చిన సందేశం, నీకోసం మాత్రమే పంపిన సందేశం. అందుకే ఇది నీ దాకా చేరింది. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే కానీ ఈ వార్తని, నీ శుభవార్తని, ఈ సందేశాన్ని నువ్వు అందుకోలేవు. ఎందుకు అంటే ఎవరికి పడితే వారికి శని భగవానుడి సందేశాలని అందివ్వడు. అలా నీకు అందిస్తున్నాడు అని అంటే నీ పూర్వీకులు చేసిన పుణ్యఫలం, అయినా ఉండాలి, లేదా నీ పూర్వజన్మ సుకృతం అయినా ఉండాలి. అందుకే ఈరోజు శని భగవంతుడు చేతుల మీదుగా ఒక సందేశాన్ని అందుకోబోతున్నావు. నీ తలరాతని, నీ జీవితాన్ని నువ్వు మార్చుకోబోతున్నావు. నువ్వు చేస్తున్న ఆ తప్పు ఏంటి, ఎన్ని అప్పులు తిప్పలు పడ్డావో, ఆర్థిక ఇబ్బందులు పడ్డావో, అనారోగ్య సమస్యలు పడ్డావో, కన్నీళ్లు పడ్డాయో, ఎన్నో ఎన్నో బాధల్ని అనుభవించావో, పిల్లలకు పెళ్ళిళ్ళు కావాలని, శుభకార్యాలు జరగాలని, అది కొనాలి ఇది కొనాలి అని ఏది జరగక ఎంత వెలవెల్లాడిపోతున్నావో అవన్నీ కూడా ఈ రోజుతో దూరం కాబోతున్నాయని, ఈ రోజుతో అంతం కాబోతున్నాయని, అవన్నీ నీకు సరిగ్గా జరగాలి అంటే శని భగవంతుడు చెప్పినట్టు శని భగవానుడు చెప్పినట్టు తీరాలి.
విని తీరాలి. ఆచరణలో పెట్టి.
ఆచరణలో పెట్టి తీరాలి అంటే బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి ఒక సందేశాన్ని మనందరి దగ్గరికి తీసుకొచ్చారండి. బాబాగారు ఎంతలా హెచ్చరిస్తున్నారు అంటే ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే ఇది మన కోసం ఏరికోరి తీసుకువచ్చిన సందేశం. బాబాగారు మనకు ఏం చేసినా మంచి కోసమే, మన మేలు కోరి, మన భవిష్యత్తు కోసమే, మన కష్టాలు, కన్నీళ్లను, పీడ పిశాచి దరిద్రాలను, దుష్టశక్తులను మన నుంచి దూరం చేయడానికే ఇలాంటి సందేశాలను తెస్తూ ఉంటారు. ఇలాంటి ముఖ్యమైన దినాల్లో, పర్వదినాల్లో మరింత జాగ్రత్తలు చెప్తారు. మరిన్ని ఎంతో ముఖ్యమైన సందేశాలను మనకు అందిస్తారు. అవి కనుక అందుకున్నాము అంటే మన జీవితంలో ఉన్న ప్రతి కష్టాన్ని, నష్టాన్ని, దుఃఖాన్ని అన్నింటినీ కూడాను తరిమి తరిమి కొట్టచ్చు. మన జీవితాన్ని ఆనందమయం చేసుకోవచ్చు. బాబాగారి ఆశీస్సులు ఉంటాయి. ఇక ఈరోజు శని త్రయోదశి రోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, శని భగవానులు మనకు ఏం సందేశం అందివ్వబోతున్నారు? నిజంగా బాబా భక్తులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి సందేశం వినాలి అని అనుకునేవారు. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలుపెట్టండి. అలాగే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు వీడియోనైతే చూడండి. సాయి భక్తులందరికీ కూడాను షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని నాకు అందివ్వండి. మనము కనుక బాబాగారి సందేశాలు, సూచనలు అందుకొని అలా బాబాగారి అడుగుజాడల్లో నడుచుకుంటూ ఉన్నట్లయితే మనం ఎప్పటికైనా సరే మన బాధలు, మన కష్టాలు, మన కన్నీళ్ళు ప్రతి ఒక్కటి కూడా, ఎందుకంటే బాబాగారు ఒక రక్షణ కవచంలాగా, రక్షణ వలయంలాగా శ్రీరామ రక్ష మన చుట్టూ కంచె కాస్తారు, కాపు కాస్తూ ఉంటారు. ఏ కష్టం ఏ కన్నీళ్ళు మన దరి చేరకుండా చేరనివ్వరు. ఏవైనా రావాలి అంటే బాబాగారిని దాటుకొని మనల్ని తాగాలి. బాబాగారిని తాకి భరించగలవా? అదృష్ట శక్తులు, కష్టాలు, కన్నీళ్ళు ఉండగలవా? అందుకే బాబాగారు ఏం చెప్పినా సరే కూడాను శ్రద్ధ సబూరుతో విన్నాము, తీసుకున్నాము, ఆచరణలో పెట్టాము, అనుసరించాము అంటే అద్భుతంగా మారిపోతుంది మన జీవితం. మన తలరాతలను మనమే మార్చుకునే అవకాశాన్ని బాబాగారు మనకి ఇస్తున్నారు. ఎప్పుడూ కూడా ఇక ఈ శని త్రయోదశి రోజు ఏం చేయమంటారు, శని భగవానులు మనకు ఏం సందేశాన్ని ఇవ్వబోతున్నారు, బాబా చేత తప్పకుండా మనకి ఎలా చెప్పించారు అన్నది విని తీరాల్సిందే, ఎక్కడ మిస్ చేసుకోకుండా. ఎందుకంటే శనివారం రోజున త్రయోదశి కలిసి వస్తే శని త్రయోదశి, ఆ రోజు శివకేశవులకి ఇష్టం, శని భగవానుడికి ఇష్టం, ఆంజనేయ స్వామికి ఇష్టం, ప్రతి ఒక్కరికి కూడాను ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. ఆ రోజు ఏ పరిహారాలు చేసుకున్నా సరే, ఎలాంటి పూజలు చేసినా సరే, ఏ భగవంతుణ్ణి కొలిచినా అంతకు వెయ్యింతల ఫలితం మనకు పొందుతుంది. కనుక ఈరోజు మన కష్టాలు దరిద్రాలు అన్నింటినీ కూడాను దూరం చేసుకోవటానికి శని భగవానులు బాబా గారి ద్వారా ఒక సందేశాన్ని అయితే మనకు పంపించారు. అది ఏం చేయాలి, ఎలా మనం అంతా కూడాను మన కష్టాలను తరిమి కొట్టాలి, మన ఆర్థిక పరిస్థితుల నుంచి, అనారోగ్య సమస్యల నుంచి ఎలా బయటపడాలి, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు మనం బాబాగారి మాటగా మనం విందాం. బిడ్డ, ఇది సాక్షాత్తు శని భగవానుడి సందేశం ద్వారా భక్తితో అందుకోదగ్గ విషయం, శ్రద్ధతో అందుకోవాలి. నీకు అపర కుబేర యోగం పడుతుంది, పట్టిందల్లా బంగారంగానే మారిపోతుంది. కుబేర యోగం పడుతుంది, రాజయోగం పడుతుంది. ఇది విన్న అరగంటలో నీ దశ తిరిగిపోతుంది, నీ సుడి తిరిగిపోతుంది. జాగ్రత్తగా విను, వదులుకోవద్దు, నిర్లక్ష్యంతో వినవద్దు, పక్కకు నెట్టేయద్దు. ఆ ఏముందులే ఇందులో అంటూ పక్కకు నెట్టేయకూడదు. ఇది శని భగవానుడు నీకు ఇస్తున్న కానుక, నీ సాయి ఆశీస్సులు ఇందులో ఉన్నాయి, వీటిని పక్కకు నెట్టేస్తావు అంటే మళ్ళీ నువ్వు కోరుకున్నప్పుడు అసలు నీ దగ్గరికి రాదు. జాగ్రత్తగా విను. నీ ఇంట్లో, నీ ఒంట్లో, నీ జీవితంలో ఉన్న దుష్ట శక్తులు అన్నీ కూడాను అంతా బయటికి పాలద్రోలటానికి ఉప్పుతో ఈ చిన్న పని చేస్తే చాలట బిడ్డ, నీ సుడి తిరిగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి కోటి రూపాయలను ఇవ్వగలిగే శక్తిని నీకు అందజేస్తుంది. బిచ్చగాడైనా సరే కుబేరుడిగా మారిపోతారు. నీ సుడి తిరిగిపోతుంది, నీ సమస్యలన్నీ కూడాను తొలగిపోతాయి. ఏ కష్టం, కన్నీళ్ళు, బాధలు, అగజాట్లు ఉన్నాయో అవన్నీ కూడా ఈ రోజుతో అంతం కాబోతున్నాయి.
ఉప్పుతో ఈ చిన్న పని చేయటం వల్ల నీకు కేవలం గంటలు కాదు, రోజులు కాదు, వారాలు కాదు, కొన్ని క్షణాలలోనే జీవితం మారటాన్నే నువ్వు నీ కళ్ళారా చూస్తావు. తల్లి, పట్టిందల్లా బంగారంలా మారిపోతుంది. ఎంత పెద్ద సమస్యలున్నా సరే తీరిపోతాయి. కాబట్టి జాగ్రత్త. ఈ శని త్రయోదశి రోజున కష్టమో నష్టమో లాభమో నష్టమో ఈ ఒక్క పని నువ్వు చేసి తీరాల్సిందే. ఈరోజు ఇది శని భగవంతుల వారి ఆజ్ఞ తీర్పు. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఈరోజు ఎంతో పవిత్రంగా ఉండటానికి ప్రయత్నించు. అబద్ధాలు అస్సలు ఆడద్దు, అసత్యాలు ఆడకు. ఈరోజు మద్య, మాంసం లాంటివి తినటం చేయకు. ఎవరికైనా నీకు తోచిన వారికి ఏదో కాసంతైనా సహాయం చేయి. దప్పికతో ఉన్నవారికి దాహం తీర్పు, ఆకలితో ఉన్నవారికి ఆకలిని తీర్చు. కష్టంలో ఉన్న వాళ్ళకి ఓదార్పుగా రెండు మాటలు చెప్పు. నీ దగ్గర ధన సహాయం చేయలేని స్థితిలో నువ్వు ఉంటే రెండు మాటలు ఓదార్పు మాటలు, దానికి ఖర్చేమీ అవసరం లేదు కదా. మంచి మనసు, మానవత్వం ఉంటే చాలు, ఎదుటి వ్యక్తికి కొండంత ధైర్యాన్ని నింపొచ్చు. ఈరోజు ఇలా నువ్వు గనుక చేశావు అంటే శని భగవానుడు నీ పట్ల ప్రసన్నవంతుడు అవుతాడు. నువ్వు కోరకనే ప్రతి ఒక్కటి కూడా తెలుసుకొని నీకు ఇస్తాడు. నీ జీవితంలో ఉన్న దరిద్రాలను, బాధల్ని అన్నింటినీ దూరం చేసి నీకు అపర కుబేర యోగం కలిగేలాగా చేస్తాడు. ఎలా చేయాలి అంటే, నువ్వేం చేయాలి అంటే మంచి మానవత్వంతో ఉండు. ఎవరికో ఒకరికి ఏదో కొంత దానం చేయి. మంచిని మాట్లాడు, మంచిని కోరు, మంచిగా నడుచుకో. స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు, అలాగే కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకొని కలిపి స్నానం చేస్తే నీ ఒంట్లో ఉన్న దుష్టశక్తులు ఏవైతే ఉన్నాయో అవి వెళ్ళిపోతాయి. నీ ఒంట్లో ఉన్న నకారాత్మక శక్తి ఏదైతే ఉందో అది బయటికి వెళ్ళిపోతుంది. నీ ఒంట్లో ఏవైతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నాయో, మానసిక ఒత్తిడి ఉందో, ప్రతి ఒక్కటి కూడా చెడు ఆలోచించటం, చెడు కోరటం ఎలా అయితే ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా చెడు అన్నదే నీ ఒంట్లో నుంచి దూరమైపోతుంది. అలా చేయటం వలన నీకు ఎంతో అద్భుతంగా నీ వైపు ఒక దైవిక శక్తి అన్నది చుట్టూ రక్షణ వలయంలాగా ఏర్పడుతుంది. ఇక ఇంట్లో ఇల్లు తుడిచే నీళ్ళల్లో కొద్దిగా రాళ్ళ ఉప్పు, పసుపు వేసుకొని ఇల్లు తుడవటం వల్ల నీ ఇంట్లో ఉన్న సకల దరిద్రాలు కూడా భయపడిపోయి పారిపోతాయి. ప్రతిరోజు కూడా నువ్వు ఇల్లు తుడిచేటప్పుడు ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పుని తీసుకొని అందులో చిటికెడు పసుపు కలిపి ఆ నీటితో స్నానం చేస్తూ ఉన్నావంటే ఇంట్లో ఉన్న దుష్టశక్తులు, నకారాత్మక శక్తులు బయటికి వెళ్ళిపోవటమే కాదు, బయట నుంచి ఏవైనా రావాలి అంటే కూడా గజగజలాడాలి. నీ ఇంటి నుంచి దూరంగా, ఆమెడ దూరంగా పరిగెత్తాల్సింది. ఎప్పుడైతే నీ ఒంట్లో దరిద్రం ఉందో, శక్తులు, దుష్టశక్తులు అవన్నీ ఎప్పుడైతే ఉంటాయో నీ ఇంట్లో దైవిక శక్తి ప్రవేశించదు.
అప్పుడు ప్రతి ఒక్క అదృష్టం నిన్ను వెతుక్కుంటూ రావాలి అంటే ఇది అన్నీ పాటించాలి. సిరి సంపదలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. భోగ భాగ్యాలు నీ ఇంట్లోకి వస్తాయి. అక్కడ భగవంతుడు ఉండటానికి ఇష్టపడతారు. లక్ష్మీదేవి ఉండటానికి ఇష్టపడుతుంది. ఇవి ఎప్పుడు వెళ్ళిపోతాయో, ఏవి లేకుండా నకారాత్మక శక్తులు ఎప్పుడు లేకుండా ఉన్నట్లయితేనే నీ ఇంట్లోకి లక్ష్మీదేవి తిష్ట వేసుకుంటూ వస్తుంది. నీ ఇంట్లో ప్రతి ఒక్కటి కూడాను జడివానలాగా కురిపించేస్తాయి. కాసుల వర్షాన్ని కురిపిస్తాయి. ఆనందపు జల్లులు కురిపిస్తాయి. ఆరోగ్యాల సంపదను కూడా ఇస్తుంది. కాబట్టి నీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ కూడాను బయటికి పంపాలి అంటే ఉప్పుతో ఇలా నువ్వు చేసి తీరాల్సిందే. అలా చేస్తే లక్ష్మీ కటాక్షం నిండుగా మెండుగా నీ మీద, నీ కుటుంబం మీద ఉంటుంది. ఆ తర్వాత నీకున్న సమస్యలన్నీ కూడా పారిపోతాయి. ఉప్పుకు అంతటి శక్తి ఉంది. ఉప్పు అంటే లక్ష్మీదేవి సోదరుడిగా చెప్తారు. ఉప్పు నకారాత్మక శక్తి నుండి బయట పడవేస్తుంది. నీకు దిష్టి తగిలినప్పుడు నరదృష్టి, నరకన్ను, జనాల ఏడుపు ఇవన్నీ తగలకుండా పటాపంచలు చేస్తుంది. ఉప్పు రాళ్లతో దిష్టి తీసుకుంటే ఎటువంటి సమస్యలైనా కావచ్చు, ఇబ్బందులైనా కావచ్చు, ఖచ్చితంగా ఇలా చేస్తే తొలగిపోతాయి. అందరి ఇళ్లల్లో కూడా వంటగదిలో రాళ్ల ఉప్పు ఉండనే ఉంటుంది కదా తల్లి. ఆ ఉప్పు తీసుకొని ఈ పరిహారం చేస్తే, ఈ చిన్న పని చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని శని భగవంతు వారు ఈరోజు చెప్పారు. ఎలాంటి కష్టాలు వస్తాయో తెలియదు, వాటిని ఎలా తట్టుకోవాలో తెలియదు, మంచి జరిగితే ఏ విధంగా మనం స్పందించాలో తెలియజేసే ఒక పవిత్ర కథని ఈరోజు శని భగవంతుల వారు అందజేస్తున్నారు. ఎందుకంటే ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా అనవసరంగా కుంగిపోయి కుమిలిపోయి నువ్వు సగం కష్టాలని, అనారోగ్య సమస్యలని కొని తెచ్చుకుంటున్నావు. నువ్వు చేస్తున్న అతిపెద్ద తప్పు ఇదేనంట. చిన్న చిన్న వాటికే గాబరా పడిపోయి ఎక్కువగా ఆలోచించి నాకేదో అయిపోయింది, ఏదో జరిగిపోతుందని ఆలోచించి లేనిపోని ఉపద్రవాలను నీ మనసులో పెట్టుకొని అవన్నీ తొలగించుకోవాలి అని అంటే కనుక నువ్వు ఖచ్చితంగా కష్టాలు నష్టాలు వచ్చినప్పుడు నువ్వు ఎలా వాటిని తీసుకోవాలని తెలుసుకోవాలి. భగవంతుడు శని భగవంతుడు నీకు ఈరోజు ఒక చిన్న కథ చెప్తున్నాడు. దాని ద్వారా నువ్వు తెలుసుకొని తీరాలి. ఇది విన్నావు అని అంటే నీ జీవితం మారిపోతుంది, నీ ఆలోచనలు మారిపోతాయి, నీ తలరాత మారిపోతుంది. అరగంటలో నీకు కుబేర యోగం పడుతుంది. శని భగవంతులు వారే చెప్తున్నారు కాబట్టి జాగ్రత్తగా చివరి వరకు వినే ప్రయత్నం అయితే చేయి తల్లి. ఒక ఊరిలో పూర్వం రామయ్య అని ఒక పేద రైతు ఉండేవారు. అతనికి ఉన్న ఒక ఆవుతో పొలం పనులు చేసుకుంటూ ప్రశాంతంగా జీవితం సాధిస్తూ ఉండేవారు. ఎప్పుడూ దేవుడి మీద భారం వేసి ముందుకు సాగిపోయేవారు. రామయ్యకి ఇరుగు పొరుగు వాళ్ళు వీరయ్య, సోమయ్య అని ఇద్దరు పక్కింటి వాళ్ళు ఉండేవారు. వీళ్ళిద్దరూ ఎంతో ఉన్నవాళ్లే కానీ ప్రతి చిన్న విషయానికి కంగారు పడిపోతూ ఉంటారు. అరే నాకెందుకు ఇలా జరిగింది, అది అలా జరిగిపోయింది, ఇది ఇలా జరిగిపోయింది, ఎందుకు ఇలా జరిగింది, రేపు ఏం జరగబోతుందో, ఈరోజు ఇలా జరిగింది, దీనివల్ల ఏదైనా రాబోతోందా, ఏదైనా కష్టమో నష్టమో అని ఎక్కువగా ఆలోచించి విపరీతంగా గాబరా పడిపోయే రకాలు ఆ ఇద్దరూ కూడాను. పేదవాడైన రామయ్య మాత్రం ప్రశాంతంగా ఉండటం వాళ్లకు కంటగింపు ఎక్కువగా ఉండేవాడు. ఇతను ఎంత ప్రశాంతంగా ఎలా ఉంటాడు, ఆ పూటకు ఆ పూట జరుగుతుంది, పగలంతా పనిచేస్తే సాయంకాలం తినటానికి ఉంటుంది, మాకు అలా కాదు, డబ్బున్న వాళ్ళం అపర కుబేరులం, ఎంత చిన్న విషయాన్ని కూడా మేము ఎంత కంగారు పడిపోతూ గాబరా పడిపోతూ ఉంటాము, ఈ రామయ్య ఎంత ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతున్నాడు అని మనసులో ఎక్కడో చిన్న కుళ్ళు అన్నది వాళ్లకు ఉంటుంది. ఎలాగైనా ఈ రామయ్య బాధపడటం చూడాలి అని అస్తమాను గుచ్చుతూ ఉంటారు. ఏ సందర్భం దొరికినా ఆ రామయ్య ఆవు ఒక్కసారి కనిపించకుండా అడవులు పట్టుకుని వెళ్ళిపోతుంది. ఇక ఇదే అదునుగా రామయ్యలో కొంచెం కంగారు భయాన్ని చూడాలి అని ఆ ఇద్దరు మిత్రులు కూడా రామయ్యను పరామర్శించడానికి వెళ్తారు. అయ్యో రామయ్య, నీ ఆవు కనిపించకుండా పోయింది కదా, ఎంత ఎంత దురదృష్టం అన్నారు లేని విచారం నటిస్తూ. అప్పుడు రామయ్య తాపీగా ఇలా అంటాడు, దురదృష్టం అదృష్టం ఎవ్వరికి తెలుసు, ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది, భగవంతుడేచ ఎలా ఉంటే అలానే జరుగుతుంది అన్నాడు. నింపాదిగా నిదానంగా తనకు వెనుక లేకుండా నిర్లిప్తిగా. ఆ తర్వాత వీరయ్య సోమయ్యలో బయటకు వచ్చి, వీడు దొంపదిగా ఆవు పోయినందుక మెత్తనైన కొంచెమైనా కంగారు అనేది ఉంటుందా, అసలు బాధ కూడా పడడు. అంత విశ్వాసంగా పనిచేసిన ఆవు, అంత పాలు పోసి వీళ్ళని పెంచిన ఆవు దూరమైతే కాసింత కృతజ్ఞత అయినా లేకముందే వేసమెత్తైనా కూడా విచారమైనా లేదు వెదవకి అని అనుకుంటారు. ఒక వారం రోజులు తరువాత రామయ్య ఆవు అడవి నుండి తిరిగి వచ్చి ఇల్లు చేరింది. అది వస్తూ వస్తూ మరొక 3 ఆవుల్ని వెంటబెట్టుకుని వచ్చింది. అది చూసిన ఊరి వాళ్ళందరూ కూడా అదృష్టం అంటే రామయ్యదే కదా అని అనుకుంటూ ఉంటారు.
పొగరుబోతులైన వీరయ్య సోమయ్యలు మాత్రం పని కట్టుకొని రామయ్య దగ్గరికే వచ్చి, నీ పంట పండింది రామయ్య, నీది అలాంటి ఇలాంటి అదృష్టమా కాదు సుమి, ఒక్కసారి 4 ఆవులకి యజమాని అయిపోయావు కదా అని అంటారు. మనసులోని కుళ్ళు బయటకు కనబడనీయకుండా దానికి రామయ్య మాత్రం, ఇది అదృష్టమో దురదృష్టమో ఎవరికి తెలుసు, నాకున్నది మాత్రం ఒక్క ఆవే, ఆ మిగతా ఆవులు నావు కాదు, కానీ నా ఇంటికి వచ్చాయి అన్నాడు తాపీగా. ఒకరోజు రామయ్య కొడుకు ఆ కొత్త 3 ఆవుల్లో ఒక అడవికి స్వారీ చేయటానికి ప్రయత్నించిపోగా అది విదిలించి కొట్టింది. అంత దూరం విసిరి పడేసింది. దాంతో అతని 2 కాళ్ళు విరిగిపోయాయి. విషయం తెలిసిన వీరయ్య సోమయ్యలు రామయ్యను కలిసి, ఆవులు రావటం దురదృష్టమా అదృష్టమా అన్నావుగా, చూడు ఎంత పని జరిగిందో. ఎదిగిన కుర్రవాడు మూలన పడ్డాడు, అదృష్టవంతుల్ని మార్చేసింది ఎవరు అన్నారు. అప్పుడు రామయ్య తన సహజ ధోరణితో ఎప్పటిలాగే, కలికాలం అదృష్టమో దురదృష్టమో ఎవరికి తెలుసు అన్నాడు మళ్ళీ నెమ్మదిగా. ఆ తర్వాత వీరయ్య సోమయ్యలో ఇంటికి వస్తూ వేడికి బయట ఉన్న బండరాయికి ఏమాత్రమున్నా తేడా ఉందా, అసలు లేదు అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోయారు. చెట్టంత కొడుకు కాళ్ళు విరగ్గొట్టుకున్నాడు కదా, ఇప్పుడైనా వాడి మొహంలో విచారం చూద్దాం అంటే అసలు కనబడలేదే, పైగా ఇలా జరగటం అదృష్టమో దురదృష్టమో అని అనుకుంటున్నారు. ఏంటి ఈ పిచ్చివాడు అని అనుకుంటున్నారు. మండిపోతూ మంటగా సరిగ్గా ఇది జరిగిన కొన్ని రోజులకి ఆ దేశానికి పొరుగు ఊరిలో ఉన్న రాజు శత్రురాజు ఒకడు తన పరివారంతో దండెత్తి రాబోతున్నారన్న వార్త వేగుల ద్వారా తెలిసింది. అసలే సైనికుల కొరతతో ఉన్న రాజు ఇంటికి ఒక యువకుడు తక్షణం తన పరివారంలో చేరాలని చాటింపు వేయించాడు. ఇంకేముంది, ఊర్లో ఉన్న అందరూ కూడాను ఉపయోగపడే ఆఖరికి వీరయ్య సోమయ్య కొడుకులతో సహా సైన్యంలోకి చేరారు. ఒక కాలు విరిగిపోయిన రామయ్య కొడుకు తప్ప అప్పుడు అందరూ కూడా యుద్ధంలోకి సైన్యంలోకి చేరారు. అప్పుడు వీరిది ఆ సమయంలో విచారం అంతా ఇంతా కాదు. తమ దప్పిదాన్ని తెలిసి వాళ్ళు రామయ్య దగ్గరికి వచ్చి, ఎప్పటికప్పుడు నువ్వు అన్న ప్రతి మాట కూడా అక్షర సత్యం రామయ్య, నిజంగా నీలాంటి స్థితి ప్రజ్ఞత అందరికీ ఉండదు. నువ్వు బాధపడుతూ ఉంటే చూసి సంతోషించాలి అని అనుకున్నాం మేము. మాది తప్పు, నిజంగా మా మాటలే అక్షర సత్యం. ఏ సమయానికి ఏం జరగాలని ఉంటుందో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈరోజు ఎలా జరిగింది అంటే దానికి ఆధారంగా ముందు రోజుల్లో మంచి చెడు జరగబోతుందని అర్థం. అది నీకు అర్థమైంది, మాకు అర్థం కాలేదు, మమ్మల్ని క్షమించు అని అంటారు. అప్పుడు రామయ్య వారితో ఇలా అంటాడు, నెమ్మదిగా జీవితం అనేది ఒక హెచ్చుతగ్గుల కొండబాట. దాని మీద విజయాలు, అపజయాలు, మిత్రుల సుఖదుఖాలు, అదృష్టము, దురదృష్టాలు ఎప్పుడు ఒకేలా ఉండవు. అవి మారుతూ ఉంటాయి. మనం వ్యక్తిగతంగా వాటికి స్పందించకుండా ముందుకు నడిచిపోవటమే జీవిత పరమార్థం అని నేను భావిస్తూ ఉంటాను. ఏది ఎప్పుడు జరగాలో భగవంతుడికి తెలియదా? ఇదంతా కూడా భగవంతుని నిర్ణయం, భగవద్దేచ అనే ఎప్పుడు ఎలా అనుకుంటారో అది జరుగుతూ ఉంటుంది. మనం నిమిత్త మాత్రులం. ఆయన ఆడించే నాటకంలో మనం పావులం. ఆయన ఆదేశించినట్లుగా మన పని మనం చేసుకుని వెళ్ళాలి, అంతే. అంతకు మించి మనం చేసినా కూడా అక్కడ పెద్దగా ఒరిగేది కూడా ఏమీ లేదు అంటూ నెంపాదిగా అంటాడు. ఎప్పటికీ చెప్తున్నాను, నాకు ఉన్నది ఒకే ఒక్క ఆవు, అది నా సొంత ఆవు, నేను కష్టపడి పెంచుకున్న ఆవు. మిగిలిన ఆవులు ఏదో ఒకరోజు మళ్ళీ అడవిలోకి వెళ్ళిపోతాయి. నా కొడుకు స్వస్థుడయ్యాక సైన్యంలో చేరవచ్చు. ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరూ చెప్పలేరు. దేవుడు ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు కదా అన్నాడు. ఇంతకు మించి నెమ్మదస్తుడు మరొకడు లేరు అని వీరయ్య సోమయ్యలు తన ఆజ్ఞానికి చెంపలేసుకుని ఇంటి దారి పడ్డారు. దీని వలన శని భగవంతుడు మీకు ఏం చెప్పాలి అని అంటున్నారో తెలుసా బిడ్డ? ప్రతి చిన్న విషయానికి కూడా కంగారు పడిపోవటం కాదు. ప్రతి చిన్న బాధ వచ్చినా, కష్టం వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా కూడా గాబరా పడిపోయి దేవుడిని నిందించేసి, అసలు దేవుడు ఉన్నాడా, నా సహాయానికి వస్తాడా, నేను ఎంత పిలిచినా రాడే అంటూ పక్క వాళ్ళని నిందిస్తూ, దేవుడిని నిందిస్తూ, నిన్ను నువ్వు తిట్టుకుంటూ కింద మీద పడిపోయి గాబరా పడిపోతూ ఉంటావు కదా. అలా పడటం వల్ల ఏమీ వరగదు. ఏ సమయానికి ఏది రాసిపెట్టుంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. దాన్ని నువ్వు మార్చలేవు. కాబట్టి మనసు ప్రశాంతంగా ఉంచుకొని, మనసు నిలకడగా ఉంచుకొని, నీ ఆలోచనలు నీ గుప్పెట్లో ఉంచుకొని నువ్వు నడవటమే జీవితం, సాగించటమే నువ్వు నేర్చుకోవాల్సిన పాఠం అని చెప్తున్నాడు. ఎందుకు అంటే నువ్వు ఎంత బాధలో ఉన్నా, ఎంత కన్నీళ్ళలో కష్టాలలో ఉన్నా నీకు అవి తీరాల్సిన సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా భగవంతుడు వచ్చి నీ కష్టాలన్నింటినీ కూడాను తీర్చేస్తాడు. ఆ మాత్రం ఓపిక పట్టలేక అందరినీ నిందించేస్తావు, దేవుడిని నిందించేస్తావు, నీ సాయిని నిందిస్తావు, భగవంతుని నిందిస్తావు, ఇరుగు పొరుగు వాళ్ళని నిందిస్తావు, నీ ఇంట్లో వాళ్ళని నిందిస్తావు, ఆఖరికి నిన్ను నువ్వు నిందించేసుకుంటావు. ఇలా దేవుడు నీకు భగవంతుడు ఎందుకు పరీక్ష పెడుతున్నాడో తెలుసా బిడ్డ? నీకు ఓర్పు సహనం నేర్పించటానికి. నువ్వు కష్టంలో బాధలో ఉన్నప్పుడు ఓర్పు సహనంగా ఉండటం అలవాటు చేసుకున్నావు అని అంటే జీవితంలో ప్రతి చోట కూడాను సహనం కలిగే ఉంటావు, ఓర్పుతో ఎదురు చూస్తావు. ఈ పాఠాలు నేర్పటానికి కొంచెం లేటుగా నీకు ప్రతిఫలం అన్నది భగవంతుడు ఎప్పుడూ కూడా చూపిస్తూనే ఉంటాడు. అంతేకాని నిన్ను బాధ పెట్టాలి, ఏడిపించాలి అని కాదు. భగవంతుడు ఏం చేసినా నీ పట్ల, నీ గురించి ఆలోచించే, నీ జీవితానికి ఒక పాఠంలా మారేలాగా ఉండాలని చేస్తాడు. కలిసి వచ్చింది. లక్ష్మీనారాయణులకు కూడా ఎంతో ఇష్టమైన రోజుగా మారుతుంది. ఇటువంటి రోజున ఉప్పుతో నువ్వు ఒక్క చిన్న పని చేయి. ఎంత చిన్న పరిహారం చేసుకున్నా అద్భుతమైన ఫలితాన్ని నువ్వు చూస్తావు. ఎందుకంటే ఉప్పు అనేది లక్ష్మీ స్వరూపం. ఎవరైతే ధన సమస్యలతో, అప్పుల బాధలతో సతమతం అయిపోయి ఉన్నారో, ఎంత సంపాదించినా కూడా ధనం చేతిలో నిలవట్లేదని, ఖర్చు అయిపోతుందని అనవసరపు ఖర్చులను, అధిక ఖర్చులను బాధపడుతూ ఉన్నారో, దిగులు పడకుండా వారందరూ కూడాను చక్కగా ఈరోజు ఈ పరిహారం చేసుకోండి బిడ్డ. ఇక్కడ ఒక ముఖ్య విషయం, ఈ గ్లాసులో తీసుకున్న నీళ్లు ఏవైతే ఉన్నాయో మంచినీరు, పరిశుభ్రమైన నీరు, శుభ్రమైన నీరు, మీరు తాగే నీరులాగా ఉండాలి. అంతేకాని కలుషితమైన నీరు అస్సలు తీసుకోవద్దు. అందులోకి గుప్పెడు రాళ్ళ ఉప్పు వేయి, ఒక చిటికెడు పసుపు వేయి, 2 లవంగాలు, 2 యాలకులు పొడి దంచేసి అందులో కలిపే వీటన్నింటినీ ఏం చేస్తావంటే ఒక గ్లాసులోకి మధ్య నీళ్ళలో కలిపేశాక ఆ గ్లాసులోని చేతిలోకి పట్టుకొని ఇంకొక చేత్తో ఆ గ్లాస్ మీద మూసి ఉంచి ఇక్కడ ఒక మంత్రాన్ని నువ్వు చెప్పుకోవాల్సి ఉంటుంది. అది ఏంటి అంటే మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఆ మంత్రాన్ని అయితే మీరు చెప్తూ ఉండాలి. ఈ మంత్రాన్ని 11 సార్లు జపించాక ఆ తర్వాత ఆ నీటిని తీసుకువెళ్ళి నీ ఇంట్లో ఉన్న అన్ని గోడల మీద చల్లు. తర్వాత నీ ఇంటి చుట్టూ చల్లు. అంటే నీ ఇంటి బయటకు వచ్చి కానీ లేదా డాబా మీదకి ఎక్కి కానీ ఇంటి చుట్టూ కూడా చల్లాలి. అలాగే తలుపులు, కిటికీల మీద అంతా కూడా చల్లాలి. గుమ్మాల మీద కూడా నీటిని చల్లాలి. ఇలా నీళ్ళంతా చల్లేశాక ఇంకా ఏమైనా నీరు మిగిలితే ఆ నీటిని తులసి మొక్క మొదట్లో పడేసేయచ్చు. ఇలా నువ్వు గనక ఉప్పుతో ఈ ఒక్క చిన్న పని చేసావు అంటే నువ్వు సుడి తిరిగిపోతుంది, నీ కష్టాలన్నీ కూడా తిరిగిపోతాయి. ఒకేసారి నీ జీవితంలో కనికట్టు జరిగినట్టు, మాయ జరిగినట్టు ఒక అద్భుతంలాగా మారిపోతుంది. నీ జీవితం అరగంటలో కుబేర యోగం నీకు పట్టినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. ధన సమస్యలు తొలగిపోతాయి, ధన లాభం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం నిండుగా మెండుగా ఉంటుంది. నీ ఇంట్లో సిరి సంపదలు నాట్యం ఆడతాయి. సాక్షాత్తు లక్ష్మీదేవి కోట్లను కురిపిస్తుంది. శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ త్రయోదశి రోజున ఈ చిన్న పరిహారం చేశావు అంటే నీ జీవితం సుడి తిరిగిపోతుంది. శని భగవానుడి కృప కటాక్షాలు నీ మీద ఎప్పుడూ కూడాను ఉంటాయి. శనివారం రోజున ఇంట్లోకి తెచ్చుకోకూడని వస్తువులు కూడా కొన్ని ఉన్నాయి బిడ్డ. నలుపు రంగు వస్తువులను వేటిని ఇంట్లోకి తీసుకురాకూడదు. అలాగే ఇనుమని కూడా, నూనె, నువ్వుల నూనె ఇలాంటివి కొన్ని ఉన్నాయి. నువ్వులను ఏవి ఇలాంటివి ఇంట్లోకి అస్సలు తీసుకురావద్దు. అలాగే ఎవరైనా ఆకలితో ఉన్నవారికి ఆకలి తీర్చు, దాహంతో ఉన్నవారికి దాహం తీర్చు, మంచిని మాట్లాడు, మంచిని కోరు, మంచిని చేయి. శని భగవంతుల వారే నీకు సాక్షాత్తు తన మాటగా చెప్పమని పలికించారు. కాబట్టి జాగ్రత్త. ఈ సాయి ఆశీస్సులు నా మీద ఎల్లప్పుడూ కూడా ఉంటూనే ఉంటాయి కదా. నీకు తెలుసు, నీ చుట్టూ నీతోనే, నీలోనే, నీ తోడు, నీ నీడగా నీ సాయి ప్రతిక్షణం నీతోనే ఉంటారు అని. సాయి ఆశీస్సులు, నీ తండ్రి ఆశీస్సులు ఎప్పుడు నీ మీద ఉంటాయి. నీ జీవితంలో ఎప్పుడు గొప్పగా ఎదగాలని కోరుకుంటున్నా అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారు. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది. తప్పకుండా లైక్ అయితే చేయండి, శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. రేపటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.